అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మహిళలకైతే ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తానని చెప్పింది కదండి టీడీపీ గవర్నమెంట్. ఎన్నికల సమయం ఎన్నికల సమయంలో అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల నుండి పంతొమ్మిదిలోకి అడుగుపెట్టిన వారి నుంచి మనకి అరవై అరవై సంవత్సరాల లోపు మహిళలకైతే డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మనకి తల్లికి వందనం డబ్బులు వేసేటప్పుడే మనకి క్లియర్గా అయితే చెప్పడం జరిగిందండి. దానికి సంబంధించిన అర్హతలు ఏమిటి, అలాగే ఈ మనీ అనేది ఎవరికి ఇస్తారనేది కూడా చాలా క్లారిటీగా అయితే ఆయన చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఏజ్ లిమిట్తో పాటు కొన్ని అర్హతలను అయితే ఫిక్స్ చేశారండి. ఈ అర్హతలు మీకు ఉంటే కనుక మీరు కంపల్సరీ తల్లికి వందనం డబ్బులతో పాటు ఈ పీ ఫోర్కి సంబంధించిన డబ్బులు కూడా అందుకుంటారు, లేదంటే కనుక కష్టమైపోతుంది. సో ఈ వీడియోని అయితే పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి పర్టికులర్గా ఈ ఆడబిడ్డ నిధి డబ్బులు పదిహేను వందలు ప్రతి ప్రతి మంత్ మన అకౌంట్లో పడాలంటే ఈ అర్హతలు అయితే ఉండాలండి. రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. అలాగే అర్బన్ ప్రాంతాల్లో అయితే లక్ష ఇరవై వేలు, ఒకవేళ గ్రామీణ ప్రాంతాల్లో పల్లెటూరులో ఉండేవాళ్ళు అయితే లక్ష రూపాయలు అయితే ఆదాయం అయితే మించకూడదండి. అలాగే మనకి పర్టికులర్గా వచ్చేసి ఆధార్ కార్డు అనుసంధానం అయితే బ్యాంకుకి లింక్ అయి ఉండాలి. ఈ కారణాలతో పాటు ముఖ్యమైనది వాళ్ళు పీ ఫోర్ సర్వేలో ఎన్రోల్ అయి ఉండాలండి. పీ ఫోర్ సర్వేలో మనకి ఒక ట్వంటీ పర్సెంట్ కుటుంబాలను మాత్రమే తీసుకున్నారు. సో ఈ ట్వంటీ ఫోర్ పర్సెంట్ మందికి అయితే డబ్బులు అయితే జమ అవుతాయని క్లియర్గా అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందండి. అందరికీ అన్ని పథకాలు అందాలనే ఉద్దేశంతో పాటు P four people partnership programme poverty programme ఉంది కదండి, దానికి సంబంధించి ఎవరైతే ఈ పీ ఫోర్లో ఎన్రోల్ అయి ఉన్నారో వాళ్ళకి, అంటే ఎవరికైతే గ్యాస్ లేదో, ఎవరికైతే టీవీ లేదో, ఎవరికైతే ఏసీలు లేవో, అసలు పీ ఫోర్ సర్వేలో ఏమీ లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కదండి, గ్యాస్ కనెక్షన్ కూడా లేని వాళ్ళు ఉన్నారు, సింగిల్ పర్సన్స్ ఉన్నారు. అలాగే మహా అయితే వీధికి వచ్చి వన్ ఆర్ టూ పర్సన్స్ కూడా దానికి అయితే సెలెక్ట్ అయితే అవ్వలేదండి పీ ఫోర్లో అయితే. ఎందుకంటే సచివాలయ సిబ్బంది అనేది జస్ట్ ఓన్లీ ఫ్యాన్లు టీవీలే అని అనుకున్నారు, కానీ వాళ్ళ నిజమైన పూర్ పర్సన్సా కాదా అనేది అయితే చాలా మట్టుకైతే వాళ్ళు సర్వే సరిగ్గా చేయలేదు. ఈ సర్వే సరిగ్గా జరుగుంటే కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ పర్సన్స్కే ఈ అమౌంట్ అనేది వచ్చినండి. పావర్టీలో ఉన్నారు చాలామంది, కానీ వాళ్ళు ఎంతసేపు టీవీలు ఫ్యాన్లే అని అనుకొని చేశారు. ఎందుకంటే టీవీ ఫ్యాను సెకండ్ హ్యాండ్లో కొనుక్కున్నవి కూడా ఉంటాయి, కానీ అలాంటివి ఏమి వాళ్ళు పరిగణలోకి తీసుకోకుండా జస్ట్ ఓన్లీ ఉన్నాయి లేవు అనేదే వాళ్ళు జస్ట్ ఓన్లీ ఆ సర్వే అయితే చేసేసారండి. దానివల్ల ఓ ట్వంటీ పర్సెంట్ కొన్ని కొన్ని వార్డ్స్లో కానీ కొన్ని కొన్ని వీళ్ళలో అయితే అసలు పావర్టీలో లేనట్టే చూపిస్తుందండి. సో చాలామంది అయితే ఈ ఆడబిడ్డ నిధి డబ్బులు అయితే అర్హత కోల్పోయినట్టే అండి. ఈ పీ ఫోర్ సర్వే అనేది మళ్ళీ జరిగితే బాగుంటుంది నా ఉద్దేశం ప్రకారం.
అయితే ఈ పీ ఫోర్ సర్వేలో ఎవరైతే ఎన్రోల్ అయ్యారో వారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి తల్లి ఈ ఆడబిడ్డ సారీ ఈ ఆడబిడ్డ నిధి డబ్బులు అనేది జమ అవుతాయండి. అయితే తల్లికి వందనం డబ్బులు పడిన వాళ్ళకి పడవా అంటే తల్లికి వందనం డబ్బులు పడిన వాళ్ళకి కూడా ఒకవేళ వారు పీ ఫోర్ సర్వేలో ఎన్రోల్ అయి ఉంటే కంపల్సరీ డబ్బులు అయితే పడతాయండి. ఈ పీ ఫోర్ సర్వే అనేది జరిగినప్పుడు నేను మీకు ఒక వీడియో చేశాను, సచివాలయాలకు లిస్టులు వచ్చినాయి. ఆ లిస్టుల్లో గమనించుంటే చాలా మంది నేమ్స్ అనేవి అయితే లేవండి. సో దాని ద్వారా గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళని వృద్ధిలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎలాగైనా సరే ఈ అమౌంట్ అందజేయాలని, వాళ్ళని మనతో పాటు సమానంగా తీసి, మనతో పాటు కాదు మనం కూడా పూర్ పర్సన్స్మే చెప్పాలంటే గవర్నమెంట్ దృష్టిలో మనకు ఇప్పుడు కొంచెం బిలో మిడిల్ క్లాస్కి మిడిల్ క్లాస్కి దగ్గరలో ఉన్నామని గవర్నమెంట్ భావన అనమాట. మనకి దగ్గరగా తీసుకురావాలి అనే ఉద్దేశంతో అయితే ఈ ప్రోగ్రాంలో పీ ఫోర్ వాళ్ళకైతే వీళ్ళని ఈ ఆడబిడ్డ నిధి ప్రోగ్రాంలోకి చేరుస్తాము. వాళ్ళకి ముందు ముఖ్యంగా వాళ్ళకి మేము ఈ ఆడబిడ్డ నిధి అనేది అందిస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. సో పీ ఫోర్ సర్వేలో ఎవరైతే ఎన్రోల్ అయి ఉన్నారో వారికి మాత్రం కంపల్సరీ అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది అందుతుందండి. లేకపోతే చాలా చాలా కష్టం. కానీ గవర్నమెంట్ని అయితే రిక్వెస్ట్ చేసి లెటర్స్ అవి ఇస్తే కనుక ఏమైనా ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే పీ ఫోర్ సర్వే అనేది కరెక్ట్గా అయితే జరగలేదు నా ఉద్దేశం ప్రకారం. పీ ఫోర్ సర్వే మీకు కరెక్ట్గా జరిగింది అని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో చేయ తెలియజేయండి. లేదు అసలు సరిగ్గా చేయలేదు, ఆ సర్వేకి మాకు సిబ్బంది కూడా రాలేదు అన్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే పీ ఫోర్ సర్వేలో మేము ఎన్రోల్ అయ్యి ఉన్నాం, మాకు డబ్బులు ఇస్తారు అనేవాళ్ళు కూడా ఇక్కడైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే చాలా తక్కువ పర్సన్స్ అండి. మీరు పీ ఫోర్కి సంబంధించి ఒక వెబ్సైట్ కూడా వచ్చింది ఇప్పుడు, దాంట్లో ఎన్రోల్ అవ్వడానికి అయితే లేదు, కానీ ఎన్రోల్ ఎంతమంది అయ్యారనేది అయితే ఎంత క్లారిటీగా ఉంది. చాలా తక్కువ కుటుంబాలండి, కొన్ని వేల కుటుంబాలు పేద కుటుంబాలు ఉంటాయి. అందులో మాత్రం పీ ఫోర్ సర్వేలకు చాలా తక్కువ కుటుంబాలు వచ్చినాయి. నాకే ఆశ్చర్యం వేసింది ఈరోజు డాష్ బోర్డ్ నేను అక్కడ చెక్ చేసినప్పుడు అసలు అసలు లేవండి. అసలు మా వార్డులో ఎంతమంది పూర్ పీపుల్ ఉన్నారో, మాది బాగా పూర్ ఏరియా అయినా సరే మా వార్డులో కూడా అసలు మా వార్డు నేమ్ కూడా లేదు అందులో. అంటే వాళ్ళ సర్వే ఎలా చేస్తారనేది నాకు అర్థం కాలేదు. సో పీ ఫోర్లో ఎవరైతే ఎన్రోల్ అయ్యారో వాళ్ళకైతే డబ్బులు అయితే పడతాయండి. ఎవరైతే ఎన్రోల్ అయితే అవ్వలేదో వాళ్ళకి ఆడబిడ్డ నిధి అయితే అందదు. సో మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఇది కరెక్టా కాదా అనేది. Thanks for watching. Bye.